ఏడుకొండల మీద వెంకటేశ్వరుడు ఎందుకున్నాడంటే దానికొక ఆధ్యాత్మిక రహస్యాన్ని చెబుతారు. శరీరంలో 7 చక్రాలు ఉన్నాయి. అవి మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞ, సహస్రారం. అధోముఖమైన కుండీని, శక్తిని యోగాభ్యాసంతో సహస్రానికి పంపించటం పరమాత్మ సాక్షాత్కారానికి మార్గం. tirumala కొండలకు 7 పేర్లున్నాయి. అవి అంజనాద్రి, వృషభాద్రి, నీలాద్రి, శేషాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. 1. అంజనాద్రి. త్రేతాయుగంలో అంజనాదేవి పుత్ర సంతానం కోసం మాతంగ మహర్షి సలహా మేరకు ఆకాశగంగ సమీపంలో 12 సంవత్సరాలు తపస్సు చేసింది. వాయుదేవిని వరప్రసాదంగా వాయు సమాన బలవంతుడైన హనుమంతుణ్ణి కుమారునిగా పొందింది అంజనాదేవి. తపమాచరించిన పర్వతం కావటం వల్ల ఈ కొండకు అంజనాద్రి అనే పేరు వచ్చింది. 2. వృషభాద్రి. కృతాయుగంలో వృషభాసురుడనే రాక్షసుడు మహావిష్ణువు భక్తుడు. అయితే శ్రీహరితో యుద్ధాన్ని కోరుకున్నాడు. విష్ణువు వృషభాసురునితో యుద్ధం చేశాడు. ఎంతటికీ వృషభుడు చనిపోకపోయేసరికి చివరకు సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. సుదర్శనుని మహిమ తెలిసిన వృషభాసురుడు ఇక్కడ వెలిసిన కొండకు తన పేరు వచ్చేలా వరాన్ని కోరాడు. మహావిష్ణువు వృషభుడు కోరిన వరాన్ని ఇచ్చి వధించాడు. అందువల్ల ఆ కొండకు వృషభాద్రి అనే పేరు వచ్చింది. 3. నీలాద్రి. నీలాద్రి మీద క్రూర జంతువుల సంచారం విపరీతంగా ఉండేది. దానివల్ల తనకు చాలా ఇబ్బందికరంగా ఉందని నీలాదేవి శ్రీనివాసుణ్ణి వేడుకుంటుంది. అప్పుడు స్వామి నీలాద్రి మీద క్రూర జంతువులను వేటాడి అలసి నిద్రిస్తాడు. అలా నిద్రిస్తున్న శ్రీనివాసుని సుందర రూపాన్ని నీలాదేవి చూస్తుండగా నుదుటిపై కొంత భాగం వెంట్రుకలు లేకపోవటాన్ని గమనిస్తుంది. అంతటి మనోహర రూపానికి అది పెద్ద లోపంగా ఆమె భావిస్తుంది. తన కురులలో కొంత భాగం తీసి శ్రీవారి తలకు అతికిస్తుంది. వెంటనే శ్రీనివాసునికి నిద్రాభంగమై మెలకువ వస్తుంది. ఎదురుగా ఉండే నీలాదేవి నొసటిపై రక్తం కారుతూ ఉంటుంది. ఆమె భక్తికి సంతోషపడిన స్వామి తన కొండకు వచ్చిన భక్తులు తమ నీలాలను సమర్పిస్తారని, అవి నీలాదేవికే చేరుతాయని వరమిచ్చాడు. ఆ కారణం వల్లే కొండకు నీలాద్రి అనే పేరు వచ్చింది. 4. శేషాద్రి. మహావిష్ణువు ఆదేశానుసారం భూలోకంలో స్వామి విహారం కోసం శేషుడు ఈ పర్వత రూపాన్ని ధరించటం వల్ల దీనికి శేషాచలం అనే పేరు వచ్చింది. శ్రీహరి వాయువుకు శేషునికి పందెం పెడతాడు. శేషుడు వెంకటాద్రిని చుట్టుకుంటాడు. వాయువు మహావేగంతో వీస్తాడు. శేషుడు స్వర్ణముఖి తీరం వరకు వెళతాడు. మహావిష్ణువు ఆజ్ఞతో వెంకటాద్రి విడివడుతుంది. శేషుడు అక్కడే తపస్సు చేయటం వల్ల శేషాద్రి అనే పేరు వచ్చింది. 5. గరుడాద్రి. శ్వేత వరాహకల్పంలో వరాహస్వామి ఆజ్ఞ ప్రకారం గరుత్మంతుడు శ్రీవైకుంఠం నుంచి ఈ పర్వతాన్ని తీసుకుని రావటం వల్ల ఈ కొండకు గరుడాద్రి అనే పేరు వచ్చింది. 6. నారాయణాద్రి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు నివసించటం వల్ల నారాయణాద్రి అనే పేరు వచ్చింది. శ్రీమన్నారాయణుడు మొట్టమొదటిగా ఈ గిరి మీద పాదాలు మోపటం వల్ల దీనికి ఈ పేరు వచ్చింది. అలాగే నారాయణుడనే బ్రాహ్మణుని ప్రార్థనను మన్నించి శ్రీనివాసుడు వాసం చేయడం వల్ల కూడా నారాయణాద్రి అనే పేరు వచ్చింది. 7. వెంకటాద్రి. పూర్వం శ్రీకాళహస్తిలో పురంధరుడు అనే శుద్ధ శ్రోత్రియ బ్రాహ్మణుడు ఉండేవాడు. పుత్ర సంతానం లేక బాధపడి అనేక వ్రతాలు చేశాడు. చివరకు ముసలితనంలో మాధవుడనే పుత్రుణ్ణి కన్నాడు. మాధవుడు వేద వేదాంగాది సకల విద్యలను నేర్చుకుని మహాపండితుడయ్యాడు. యుక్త వయస్సు వచ్చింది. చంద్రలేఖ అనే కన్యను పెళ్లి చేసుకున్నాడు. ఏ లగ్నంలో పెళ్లి చేసుకున్నాడో కాని కామాంధుడై భార్యను వదిలి బ్రాహ్మణ విధులను విడిచి స్త్రీల పొందు పొందేవాడు. అంతేకాకుండా కుంతల అనే వేశ్యను మోహించి దిగజారిపోయి జంధ్యాన్ని తెంచేసి మద్య మాంసాలను స్వీకరిస్తూ ఆమెతో సుఖించేవాడు. కొంతకాలానికి ఆమె మరణిస్తుంది. ఆమె వియోగంతో అతను పిచ్చివాడిలాగా దేశ దిమ్మరైపోతాడు. ఒకరోజు వెంకటాద్రి యాత్రకు వెళ్లే భక్తుల్ని చూశాడు. వాళ్లతో కలిసి వెంకటాచలానికి బయలుదేరాడు. మొదట చక్రతీర్థంలో స్నానం చేశాడు. దాంతో అతని కల్మషాలన్నీ పోతాయి. పితృదేవతలకు మట్టిపిండ ప్రదానం చేస్తాడు. వాళ్ళు ముక్తి పొందారు. వెంకటాచల మహత్యం వల్ల అతని పాపాలన్నీ దహించుకొని పోయాయి. ఆ విశేషాన్ని చూడటానికి దేవతలంతా వచ్చి వెంకటాద్రి మహత్యాన్ని కొనియాడారు. అప్పుడు బ్రహ్మదేవుడు మాధవుణ్ణి చూసి, ఓ బ్రాహ్మణుడా, నువ్వు వెంకటాచలం మహిమ వల్ల పాపాలను పోగొట్టుకున్నావు. వెంటనే స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామిని దర్శించుకో. మరు జన్మలో పాండవ వంశంలో ఆకాశరాజుగా పుడతావు. లక్ష్మీదేవి నీ కూతురుగా పుడుతుంది. శ్రీనివాసుడు నీకు అల్లుడు అవుతాడు. అన్ని కోరికలు తీరి చివరికి వైకుంఠాన్ని చేరుకుంటావు. ఈ పర్వతం వెంకటాద్రి అనే పేరుతో వర్ధిల్లుతుంది అని చెప్పి అదృశ్యమవుతాడు. సర్వ పాపాలను దహించేది కాబట్టి వెంకటాద్రి అని అర్థం.